హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని కోరుకుంటున్నా. ముందుగా నా ఛానల్ ఓపెన్ చేసినందుకు మీ అందరికీ thank you, thank you so much. అలాగే నా ఛానల్ మీరు సపోర్ట్ చేసినందుకు thank you. అలాగే లైక్ ఇచ్చి షేర్ చేసి ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఏమైందో ఏమో తెలియదు కానీ ఏదన్నా ఒకటి అనుకుంటే అది నాకు ఈ మధ్య అవ్వడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా నేను ఒకటి అనుకున్నా ఇది చేద్దాం అనుకున్న లోపు ఇంకోటి ఏదో వస్తుంది. ఈరోజు కొంచెం కొన్ని పనులుండే, పైసలు అవసరం ఉంది అవసరం ఉంది అని నేను పైసలు జమ చేస్తున్నా. కానీ ఇంతలో ఒకటి ఇంకోటి వచ్చి పడ్డది. ఏంటి అంటే ఇక చూడండి, ఇప్పుడు దీన్ని రిపేర్ చేయాలి. ఆటోమేటిక్గా షట్ డౌన్ అయింది, ఇక ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. ఇప్పుడు ఇది నేను చేయాలి, అట్లా ఉంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో నాకు నా ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఇట్లా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? అట్లా అవుతుంది ఆ ఫ్రెండ్స్, ఏం చేయమంటావు? ఏదో ఒకటి అనుకుంటే ఏదో ఒకటి, ఏదో ఒక దీంట్లో విషయంలో కాదు, ఇది ఏదైనా ఏదైనా అంటే నేను ఏదైనా కావాలనుకుంటే అది వచ్చేలోపు ఇంకోటి ఏదో ఒకటి అవుతుంది, అదే క్యాన్సిల్ అవుతుంది. సరే ఇవాళ అయిపోయింది, మళ్ళీ తెల్లారి మళ్ళా మళ్ళీ ఏదైనా చూద్దాం అనుకుంటే మళ్ళీ ఆ రోజు దాకా ఉంటుంది. ఒకటే నిమిషం హ్యాపీగా ఉంటున్నా, మళ్ళీ తర్వాత ఏదో ఒకటి క్యాన్సిల్ అవుతుంది. అట్లా ఇప్పుడు ఏం చేయాలి? ఇక మళ్ళీ ఇదే పని, ఇప్పుడు ఇది ఇది చేయించుకోవాలి. నాకే పైసలు అవసరం అంటే ఇప్పుడు ఇది ఒక ప్రాబ్లం. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? అట్టా ఉన్నదట. నా బాధలు ఏదో మీకు చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఏంది ఇట్లా ఈయన బాధ కూడా ఇలా వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ అవుతాను, కానీ మనకు చెప్పుకోవడానికి ఎవరు లేరు, ఫ్రెండ్స్ లేరు, మనకు ఎవరు లేరు. కాబట్టి ఏదో మనకు యూట్యూబే మన ఫ్రెండ్స్ కాబట్టి ఇగో మీకు చెప్తున్నా, ఇది మన ప్రాబ్లం. ఇప్పుడు ఇది నేను చేయాలి. నేను ఒకటైపోతుంటే ఒకటి, ఒకటైపోతుంటే ఒకటి, ఒకటైపోతుంటే ఒకటి, ఇట్లా ప్రాబ్లమ్స్ మీద వస్తుంటే ఇక దేవుడు మనల్ని ఏం చేస్తుండో చెప్పండి. ఇప్పుడు దీన్ని రిపేర్ చేయడానికి ఒక రెండు వేలు మూడు వేలు అవుతాయి.
నాకు కావాల్సింది ఇంకొక నలభై వేలు కావాలి. ఫార్టీ థౌజండ్ అయితే నేను అనుకున్న పని అవుతున్నా, కానీ అది కూడా అవుతలేదు. ఇప్పుడు అది అది అవుతుంది. ఒక జమ చేసిన సగం పైసలు ఉన్నాయి. ఇంకొక ఇంకొక ఫార్టీ థౌజండ్ అయితే నా పని అనుకున్న పని కావాలి. వేరే ఫీల్డ్ చూసుకుంటున్నా. అట్లా ఏం చేయమంటావు, నా రాత బాగాలేదు. ఏదంటే దీని ప్రాబ్లం అనే కాదు, ఇప్పుడు నేను ఏదైనా అనుకున్నానో, ఇప్పుడు నేను అనుకున్న ప్రాబ్లం వేరే ఫీల్డ్ పెట్టుకుంటున్నా కాబట్టి నేను అనుకున్న ప్రాబ్లం అది కూడా ఆగిపోతుంది. ఒక ఈరోజు ఇప్పటికి నేను ఎగ్జాక్ట్గా మొన్న అనుకున్నా పోదాం అది చేసి తెచ్చుకుందాం అనుకున్నా, కానీ అది వాయిదా పడ్డది. మళ్ళీ తెల్లారి పోదాం అనుకున్నా, అది వాయిదా పడ్డది. మొన్న పోదాం అనుకుంటే మొన్న ఏదో వర్షం వచ్చింది. ఏదో ఒకటి ఏదో ఒకటి అవ్వకుండా ఇట్లా ఉంటే ఏంది నా రాతనా, నా రాత ఏంది, ఇదేనా? ఛీ, అసలు ఏమవుతుందో తెలుస్తలేదు. ఎన్ని రోజులు మస్తు హ్యాపీగా ఉన్నా, కానీ ఈ మధ్యనే మరి ఈ ఇయర్ బాగోలేదా, మరి లేకుంటే నాకు నా గ్రహచారం <laughs> బాగాలేదా అది అర్థమవుతలేదు. ఎందుకంటే నాకు చెప్పుకోవడానికి ఫ్రెండ్స్ ఎవరు లేరు కాబట్టి, నా యూట్యూబ్ ఫ్యామిలీగా ఫ్రెండ్స్ కాబట్టి నా ఒక ప్రాబ్లం మీకు షేర్ చేస్తున్నాం. మరి మీరేమైనా సలహా ఇస్తారా? కామెంట్ చేయండి. అలాగే కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you, thank you so much. నా ప్రాబ్లం మీకు చెప్పుకుంటున్నా, అలాగని తప్పుగా అనుకోకండి, సరేనా? మా ప్రాబ్లం మనకు మీరే యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి మీకు చెప్పుకుంటున్నా, ఓకేనా? Thank you, thank you supporting my videos. Subscribe చేసుకోండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం చూస్తా. మీకు నేను ఆ వీడియో నేను తీసుకున్న నేను ఏ ఫీల్డ్కి పోతున్నా అది కూడా మీకు చూపిస్తా, ముందున్న వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for my video support చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.